మేమేమన్నా గత పాలకుల మాదిరి, గత రాజకీయ పార్టీల మాదిరి నేను రెండు వేలు ఇచ్చానా?
రామాంజనమ్మ,
ఉండమ్మా ఉండమ్మా.
విజయ విజయరెడ్డి.
మేమేమన్నా గత పాలకుల మాదిరి, గత రాజకీయ పార్టీల మాదిరి నేను రెండు వేలు ఇచ్చా నాకు ఓటు వేయి. మేము మంచి చేసి ఉంటే మా పార్టీకి ఓటేయండి, మా వలన మీ గడప గడపకు ఉపయోగం జరిగి ఉంటే ఓటేయండి, మా పార్టీ వలన మీ పిల్లల భవిష్యత్తుకు మేలు జరిగి ఉంటే, మీ పిల్లల స్కూళ్ళు బాగైంటే, మీ పిల్లల విద్య బాగైంటే, అవ్వకు పెన్షన్ ఇంటికే వచ్చింటే, నా చెల్లెలకు నలభై ఐదేళ్ల చెల్లెలకు డబ్బు సంవత్సరానికి ఒకసారి ఇచ్చింటే, మగ్గం నేసిన వాళ్ళకు మేము సహాయం చేసి ఉంటే, రైతులకు సహాయం చేసి ఉంటే మాకు వేయండి. ఇది మీరు ఆలోచించాల. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డే ఉంది, తీసుకున్నాం పోయినామనే దాని మధ్యలో ఆలోచన చేయరా? ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని, ఈ ఆరోగ్యశ్రీ కార్డును ఎప్పటి నుంచి వచ్చిందమ్మా, ఎప్పుడు పుట్టింది? ఒక పదహైదేళ్ళు వెనక్కి పోదాం. రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిదిలో ప్రభుత్వం రాకముందు ఆరోగ్యశ్రీ ఉందే? లేదు. రెండు వేల తొమ్మిది కంటే ముందు అంటే ఇప్పుడు ఇరవై మూడు, ఇరవై నాలుగు, పదహైదు సంవత్సరాలు వెనక్కి పోదాం, ఇరవై ఏళ్ళు వెనక్కి పోదాం. ఇరవై ఏళ్ల కిందట నా కుటుంబంలో, నీ కుటుంబంలో మన పేదోళ్ళమే, నేను బీదోనిలే. ఆరోగ్యశ్రీ పథకం పుట్టక ముందు, రాజశేఖర రెడ్డి పథకాన్ని పుట్టించక ముందు, ఇరవై ఏళ్ల ముందు ఎవరికైనా మన కుటుంబ సభ్యుల్లో గుండెకు జబ్బు వస్తే, గుండెకు ఆపరేషన్ చేయాలంటే అప్పుడు ఒక లక్షనో లక్షన్నరో రెండో అవుతుంది, అది అంతే, దండిగా కాలే. అప్పుడు మన దగ్గర ఉండేదమ్మా, ఉండేదా తల్లులు చెప్పండి? కూలి పనికి పోయే వాళ్ళం, వ్యవసాయం చేసుకునే వాళ్ళం, ఆటో తోలుకునే వాళ్ళం, అమాలి పని చేసుకునే వాళ్ళం, గుడ్డలంగట గుమస్తాకు పని పోయేవాళ్ళం, దోశలు పోసుకునే అక్క, కూరగాయలు అమ్ముకునే చెల్లెలు. రెండు లక్షలు ఉందే? లేదు. మన మొగునికో భార్యకో కొడుకుకో గుండెకు జబ్బు వస్తే ఆ లక్ష, లక్షన్నర, రెండు లక్షల లోపల డబ్బు లేక, అప్పు పుట్టక కళ్ళ ముందరే మొగుడు దచ్చా ఉంటే, కళ్ళ ముందరే కొడుకు దచ్చా ఉంటే ఏమి చేయలేక నిస్సహాయ పరితో మిన్ను గుండిట చూస్తూ ఉండిపోయినే తప్ప, కళ్ళల్లో కన్నీళ్లు గార్చడం తప్ప మరొకటి మనం చేసింది ఏమీ లేదు. ఇది గమనించిన రాజశేఖర రెడ్డి ప్రజాప్రస్థానం అనే యాత్ర ద్వారా మీ దగ్గరికి వచ్చినప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఈ సమయాలన్నీ చూసి గమనించి అప్పుడే చెప్పినాడు ఆయన, నా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో ఎవరే కానీ పేదవాళ్ళు మరణించకుండా నా ప్రభుత్వం సహాయం చేస్తుందని చెప్పి ఇదిగో ఈ పథకాన్ని పుట్టించినాడు. ఆ రాష్ట్రంలో ఏ పేదవానికి కష్టం వచ్చినా కానీ ఇదిగో ఇన్ని రకాల జబ్బులకు ఈ ప్రభుత్వం జబ్బు వస్తే ఎట్లా?
రెండో సమస్య, వెయ్యిన్ని నలభై తొమ్మిది జబ్బులు పెట్టినారు వీళ్ళు, బాగానే ఉంది. అంతకంటే వేరే జబ్బులు వస్తే పేదవాడు ఆడిపోవాలా? ఇది రెండో ప్రశ్న. ఇదిగో ఈ నిబంధనలు పెట్టి కొంతమందికి ఇస్తున్నారు కదా, మరి మిగతా వారికి ఎందుకు ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వకూడదు, వాళ్ళు కూడా పేద మధ్యతరగతి వర్గాలే కదా అని చెప్పి అదొక ప్రశ్న. నాలుగు, హైదరాబాదులో మాత్రమే హాస్పిటల్ చూచే ఆ హాస్పిటల్ వాళ్ళకు నచ్చదు, బెంగళూరు నచ్చుతుంది, చెన్నై నచ్చుతుంది, పెద్ద డాక్టర్ ఉంటాడు, అక్కడికి పోయే దానికి వసతి లేకపోతే ఎట్లా? లెక్కున్నోడు పోతాడు కదా, ఇది ప్రభుత్వం ఇచ్చేదని పోలేడు కదా, అటు ఉండకూడదు, పోవాలా. నాలుగు, ఒకటి ఐదు లక్షలు కాకుండా సంవత్సరానికి ఒక్కసారి ఆ కార్డు విలువ, ఈ కార్డు విలువ ఇరవై ఐదు లక్షలు తల్లులారా, ఇరవై ఐదు లక్షలు అంటే ఐదేళ్లకు ఒకసారి కాదు, ఇది సంవత్సరానికి. ఈ కార్డు మీ ఇంట్లో ఉంటే మీ కుటుంబ సభ్యులకు ఏ ఆపద ఆరోగ్యానికి సంభవిస్తే ఈ కార్డు తీసుకొని మద్రాస్, బెంగళూరు, హైదరాబాద్, అమరావతి ఈ నాలుగు రాష్ట్రాలలో రెండు వందల యాభై హాస్పిటళ్లలో ఎక్కడికి పోయి ఈ కార్డు మీరు ఇచ్చినా మూడు వేల ఐదు వందల యాభై ఐదు జబ్బులకు సంవత్సరానికి నీ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు వైద్యం చేస్తారు. అంటే డబ్బు పెంచినాడు, ఊర్లు పెంచినాడు, జబ్బులు పెంచినాడు, కార్డు ఇవ్వడానికి నిబంధనలు కూడా సడలించినాడు. దీన్ని ఏమంటారమ్మా? దీన్ని ఏమంటారు ఈ కారణాలను? జగన్మోహన్ రెడ్డిని పేద ప్రజల పట్ల విపరీతమైనటువంటి ప్రేమ కలిగిన వాడు. నా వాళ్ళు ఎవరూ చచ్చిపోకూడదు, నా వాళ్ళు ఎవరు డబ్బుతో ఇబ్బంది లేక ఇబ్బంది పడకూడదు అని చెప్పి హృదయ స్పందన ఎక్కువ కలిగి పేదవాళ్ళ పట్ల విపరీతమైనటువంటి పక్షపాతి, మీకు సీమ కూడా దోమ కూడా కుట్టకూడదు, ఆరోగ్యంగా ఉండాలా అని చెప్పి ఆలోచించే హృదయం జగన్ది. మరి ఆ మధ్యలో ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఏమీ సంస్కరణ చేయలేదే, ఏమీ మార్పు చేయలేదే, ఏమీ మీ గురించి ఆలోచించలేదే అంటే కారణం ప్రేమ లేదు, నిబద్ధత లేదు, పరిపాలన పట్ల నిబద్ధత లేదు, మీ పట్ల ప్రేమ లేదు, మీకేదో చేయాలనే ఆరాటం లేదు తల్లి. ఒక్కటి కాదు వంద కారణాలు చెప్తా చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డికి ఉండే వ్యత్యాసం. వంద చెప్పగలుగుతా. రాజశేఖర రెడ్డికి చంద్రబాబు నాయుడుకు ఉండే కారణాలు లక్ష చూపిస్తా వ్యత్యాసాలు. ఎవరు మంచి, ఎవరి చెడ్డ. మీ పిల్లలు మీ పిల్లలు అడగండి అమ్మా, చెప్తారు. ఓ స్కూల్ బాగుపడినాయా బాగుపడలేదా, అంతకుముందు ఎట్టున్నాయి ఇప్పుడు ఎట్టున్నాయి, నాడు నేడు వచ్చిన తర్వాత ఎంత డబ్బు పెట్టి ఖర్చు పెట్టి స్కూల్ బాగు చేసినారు. మీ పిల్లలు బడి పనికి పంపకుండా బడికి పంపిస్తే పదహైదు వేలు ఇచ్చినాడు, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు, ట్యాబులు ఇచ్చినాడు, డిజిటల్ ఎడ్యుకేషన్ తెచ్చినాడు, మంచి భోజనం పెట్టినాడు, బట్టలు, బూట్లు, సాక్సులు, మంచి పోషక విలువలైన ఆహారం, కంటి పరీక్ష, ఆపరేషన్లు, అద్దాలు, ఇవన్నీ మీ పిల్లలకు చేసినాడు. మీ రుణాలే ఎత్తుకున్నాం, డ్వాక్రా రుణాలే. చంద్రబాబు లాస్ట్ విడత మీకు నాలుగో విడత మీ వడ్డీ నలభై కోట్లు కట్టినాడు. వడ్డీ అసలు కలిపితే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రెండు వందల కోట్లు పెట్టినాడు. ఆడవాళ్ళ బాకీ, వివిధ రకాల బ్యాంకులలో మీరు చేసిన బాకీ అమ్మా.
నాడు నేడు మన బడి కింద అన్ని మీరు తెలుసుకోవాల్సిన అవసరం, ఆలోచించాల్సిన అవసరం ఉంది. దేశంలో వచ్చి పనికిమాల మాటలు ఏంటంటే చెప్పేది, ఈ ఒక్కటి మాట్లాడరు, ఈ ఒక్కటి చెప్పరు. విషం వేయాలా నీళ్ళల్లో, ఒక చుక్క వేసే కలుషితం కావాలా. ఆ చుక్క ఏం తెలిసినా వేసేది. ఈ చేత్తో ఇచ్చినాడు, ఈ చేత్తో తీసుకుంటున్నాడులే జగను. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయే, నిత్యావసర వస్తువుల ధరలు జగన్ పెంచినాడమ్మా. ఇంకొకటి మాట్లాడతారు, డీజిలు పెట్రోలు గ్యాసు ఇవన్నీ పెంచినాడు జగన్ అని. ఒకవేళ మీకు తెలియదు, అవ్వకు తెలియదు, ఇంటికి పోయి పెట్రోల్ కానీ గ్యాస్ కానీ ఇవన్నీ పెంచే ధర రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు, అన్ని కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంటుంది. ఇతర దేశాల నుంచి వస్తుంది ముడి సరుకు, అదంతా కూడా చమురు సరుకులన్నీ కూడా మనకు సంబంధం లేదు, ఆయనకు సంబంధం ఉంది అని చెప్తారు. ఇది తప్పుడు కూతే వచ్చారు. ఇంకా మిమ్మల్ని రెచ్చగొట్టేదానికి చెత్త ప్రభుత్వం ఇది, చెత్తకు పన్ను తీసుకుంటున్నారు అనేది. ఎంతమ్మా మీకు చెత్తతో పన్ను తీసుకునేది మేము తల్లి? మురికివాడలు అయితే రూపాయి, మిగతా చోటైతే రెండు రూపాయలు. రోజు రెండు రూపాయలు, రోజు రూపాయి, రోజు రూపాయి అంటే ఎంతమ్మా? ముప్పై రూపాయలు. మీ పిల్లోడు బడికి పోతాడు రూపాయి ఇవ్వడు, మీ ముఖాన్ని ఇసిరి కొట్టిపోతాడు వాడు. నేను బడికి పోరుపోతాడు. మన ఇంటికాడికి ఒక ఆటో వచ్చి పీక వాంచి మీరు ఇచ్చిన మూడు బుట్టలు తడి తడి ఈ మూడు బుట్టలు తీసుకొని వాడు తీసుకుపోయి ఎక్కడో వేసి, మీరు దావలో వేయకుండా బజార్లో వేయకుండా మీ ఇల్లు శుభ్రంగా పెట్టి మీ వీధి శుభ్రంగా పెట్టేప్పుడు ఆ పని చేసిన వానికి ఒక్క రూపాయి లెక్క మీరు ఇచ్చే తీయనొచ్చదమ్మా రూపాయికి. అది జగన్ ఇట్టిచ్చి ఇట్లా తీసుకునే అంట. వీళ్ళు మాట్లాడే మాటలు రెచ్చగొట్టే మాటలు కదమ్మా ఇవన్నీ. సంబంధం ఉందంటే కరెంటు బిల్లు అడగండి, మాకు సంబంధం. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమం కరెంటు బిల్లులు పెరిగినాయి అంటే మమ్మల్ని అడగండి, నాయన ఇంత పెరిగినాయి, ఇంత తగ్గింది, ఎంత పెరిగినాయి, ఎంత పెరగలే, అంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు ఎంత పెరిగినాయి, అవన్నీ ఆలోచన చేసి మాది ఏదైనా తప్పు ఉంటే దాన్ని మమ్మల్ని ప్రశ్నించండి, సమాధానం ఇస్తాం, వివరణ ఇచ్చుకుంటాం, కాల్లో కడుపులో పట్టుకొని చెప్పుకుంటాం. ఏమని చెప్పేది అన్యాయమా? పొలకనక గారు న్యాయమే కదా.
మెల్లిగా వచ్చామాక.
ఇవన్నీ మీరు ఆలోచన చేసుకోండి అమ్మా. ఇల్లు కట్టించే ఆయన బీదోళ్లకు ఒకటి, మీ బాకీ కట్టా రెండు, మీ బాకీకి వడ్డీ ఆయనే కట్టా మూడు, మీ పిల్లలను పుట్టేప్పటి నుంచి డిగ్రీ అయిపోయిన వరకు ఆయనే చదివిచ్చా నాలుగు, నాలుగైదు పథకాలు పెట్టి పేదరికానికి ఎంతో కొంత సంవత్సరానికి డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు వచ్చేటట్టు సాయం చేశా ఐదు, మీకు ఎవరికి అనారోగ్యం వేసినా మీ లెక్క పోకూడదని చెప్పి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య కార్డు ఇచ్చా ఆరు, ఎవరికే కానీ ఒక రూపాయి లంచం లేకుండా మీ ఇంటికాడికే వాలంటీర్లు వచ్చి పని చేసిపోయేది ఏడు, ఈ సచివాలయాన్న కలెక్టర్ ఆఫీసులోనే అమరావతిలో కూడా మీ ఇదిలోనే పెట్టా ఎనిమిది, తెలుగుదేశం వాళ్ళకు అందరికీ పథకాలు ఇచ్చా పది, పెన్షన్ బడికి గుడికి పోయి కాయలు ఉండకుండా ముసలి ముతక కుంటోలు గుడ్డోలు మీ ఇంటికాడికే తెల్లారుదానే పంపించా పదకొండు, పెన్షన్ పెంచి మూడు వేలు ఇచ్చా పన్నెండు. ఎన్ని చెప్పాలమ్మా? మీతో ఒక ఓటు వేసుకునే దానికి ముప్పై చెప్తా నేను, ముప్పై.
ఒక్కటి తప్పుంటే ఓటేయకండి తల్లులారా, ఒక్కటే నేను చెప్పే దాంట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఒక్కటి తప్పుంటే నాకు ఓటేయొద్దు, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. లేకుండా నిజమైతే మా సహాయమే మీకు దక్కినది నిజమైతే మా గౌరవాన్ని కాపాడాల్సింది ఎన్నికలు ఎవరమ్మా? మీరు తల్లులు, మీరు మా గౌరవాన్ని కాపాడాలా? నా బిడ్డ అనుకునేప్పుడు మా అమ్మ నాకు ఓటేయదా? మా అన్న అనుకునేప్పుడు నా చెల్లెలు నాకు ఓటేయదా? నా మనవడు అనుకునేప్పుడు అవ్వ నాకు ఓటు వేయదా? నాకే మీరు ఓటు అయినప్పుడు, నా జెండాకే మీరు వేయకుండా నన్ను అగౌరవపరిచినప్పుడు మాకెందుకమ్మా పదవులు ఈ ఊరు? మీరే మాకు అవమానం చేస్తే మాకు ఉండేదే మీరు అనుకున్నాం. మేము నమ్మినేదే ఈ రాష్ట్రంలో రెండు కోట్ల మంది ఆడోళ్ళను స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము నమ్మిందే ఆడోళ్ళను. రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది ఓటర్స్ ఉన్నారు, రెండు కోట్ల ఏడు లక్షల మంది మీరున్నారు, ఏడు లక్షలు మీరే ఎక్కువ ఉన్నారు ఆడోళ్ళే మగవాళ్ళ కంటే. మేము మా పార్టీ జెండా ఓడిపోవాలంటే ఈ రాష్ట్రంలో ఆడోళ్ళందరూ ఒక్కసారి మాయం కావాలా? అదైతే ఆడోళ్ళు మాయమేది లేదు, మా జెండా కనుమరుగయ్యేది లేదు. ఈ ఆడోళ్ళు ఎప్పటికీ ఉంటారు, మా జెండా ఎప్పటికీ ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.